హాయ్ ఫ్రెండ్స్, సరస్వతి డిషెస్కి స్వాగతం. ఫ్రెండ్స్, మనం బ్యాక్ పార్ట్ మీద కొలతలు వేసుకున్నాం కదా, ఇప్పుడు అదే క్లాత్ని మళ్ళీ క్లాత్ మీద వేసేసుకొని ఇలా కట్ చేసుకోవాలి. చూడండి, మార్కింగు ఎలా ఉందో అలానే మార్కింగ్ వేసుకోవాలి. ఎందుకంటే ముందు భాగము వెనుక భాగం ఆల్రెడీ మనము మార్కింగ్ వేసుకొని పెట్టుకున్నాం కదా, అదే ఇప్పుడు మనము ముందు భాగం తీస్తున్నాము. ముందు భాగం అంటే సాదా కటింగ్ చూపించాము ఇందాక, ఇప్పుడు మనం క్రాస్ కటింగ్ చూపిస్తున్నాము. ఒకటే జాకెట్ పీస్ మీద మీకు సాదా కటింగు క్రాస్ కటింగు రెండు చూపిస్తున్నాము. చూడండి, పక్క కొలతలతో ఈరోజు మీకు వీడియో పెట్టాము. మీరు చూడడం వల్ల ఒక పది మంది కూడా చూసి నేర్చుకుంటారు. చూసారా ఫ్రెండ్స్, టైలరింగ్ రాని వాళ్ళు ఇలా క్లాత్తోని జాకెట్తోనే కొలతలు ఇలా వేసుకోవాలి. మనకు ఒక్కొక్కసారి టేప్తోనే అర్థం కాదు కదా, అందువలన జాకెట్తోని చూపిస్తున్నాము. మా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీకు తెలిసిన వారికి కూడా షేర్ చేయండి. ఇప్పుడు మనకు కొలతలు అన్నీ అయిపోయాయి కదా, ఇప్పుడు మనం కటింగ్ చేసుకుందాము. చూసారా ఫ్రెండ్స్, మనం ముందు భాగానికి కొంచెం లోతు తీసుకోవాలి చంకకాడ. లైక్, షేర్, సబ్స్క్రైబ్. ధన్యవాదాలు.